హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడికి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్లోని చాలా చాలా ముఖ్యమైన టాపిక్ గురించి చెప్తున్నానండి. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. అయితే ఆ ముఖ్యమైన టాపిక్ ఏంటి అని అంటే ఆవిష్కరణ అభ్యసనము, అంతర్బుద్ధి చింతన, ఈ రెండు విషయాల గురించి ఈ రోజు మనం క్లాసులో తెలుసుకుందాము. అయితే ఆవిష్కరణ అభ్యసనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అంటే డిస్కవరీ లెర్నింగ్ అని అంటారు. బోధనా ప్రక్రియలోనే అంటే బోధన జరుగుతున్నప్పుడు ఉపాధ్యాయుడు విద్యార్థులకి కొన్ని ప్రశ్నలు ఇచ్చి వాటి సమాధానం కోసము లేదా ఏదైనా సమస్యనిచ్చి వాటి పరిష్కారం కోసము అవసరమైన పరికల్పన, పరిశీలన మార్గాలను తెలుసుకోవడానికి ప్రయత్నించడాన్ని ప్రోత్సహిస్తారనమాట. ఈ ఆవిష్కరణ అభ్యసనంలో ఉపాధ్యాయుడు ఏం చేస్తాడంటే విద్యార్థికి అభ్యసన జరుగుతున్నప్పుడు కొన్ని ప్రశ్నలు ఇచ్చి లేదా కొన్ని సమస్యలు ఇచ్చి వాటి పరిష్కారానికి ఏంటేంటి అవసరమో విద్యార్థులు ఆలోచించేలాగా చేస్తాడు. ఈ రకం ఆవిష్కరణ అభ్యసనంలో ఉపాధ్యాయుడు ఎలా ఉంటారనంటే సహాయకుడిగా, పునర్బలాన్ని విద్యార్థులకు అందించే స్నేహితుడిగా మాత్రమే పనిచేస్తారు. ఈ ఆవిష్కరణ అభ్యసనానికి విద్యార్థులలో అంతర్బుద్ధి గల చింతన అంటే ఇంగ్లీష్లో ఇన్స్టిట్యూటివ్ థింకింగ్ అన్నమాట. విశ్లేషణాత్మక చింతన అంటే విశ్లేషణాత్మక అంటే అనాలిసిస్ థింకింగ్ అవసరము. ఇది ఆవిష్కరణ అభ్యసనం అన్నమాట, అంటే డిస్కవరీ లెర్నింగ్ ఇది. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి? అంతర్బుద్ధి చింతన. అయితే అంతర్బుద్ధి చింతనలో ఆ ఆవిష్కరణ అభ్యసనంలోని ఏం జరుగుతుంది? కొత్త విషయాల్ని కనుక్కోవడము అంతర్బుద్ధి గల చింతనపై ఆధారపడుతుంది అని మనం ముందే తెలుసుకుందాము. అయితే ఈ అంతర్బుద్ధి చింతన అంటే ఏంటి అని అంటే ఒక సమస్యకు ఆధారం లేకుండా హఠాత్తుగా వచ్చే పరిష్కారం. ఇటువంటి పరిష్కారాలు తర్వాత పరికల్పనలుగా మారతాయి అన్నమాట. ఈ పరికల్పనలను రక్షించడానికి విశ్లేషణాత్మక చింతన ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయుడు ఆవిష్కరణ అభ్యసనాన్ని ప్రోత్సహించాలి, అంటే డిస్కవరీ లెర్నింగ్ ని ఉపాధ్యాయుడు ప్రోత్సహించాలన్నమాట. విద్యార్థుల్లో అంతర్బుద్ధి చింతన, విశ్లేషణాత్మక చింతన అన్నది పెంపొందించాలి. తద్వారా విద్యార్థుల్లో జ్ఞాన నిర్మాణానికి తోడ్పడాలన్నమాట. ఇది అంతర్బుద్ధి చింతన అంటే. అయితే ఇప్పుడు విద్యా అనుప్రయుక్తాలు అంటే ఏంటో తెలుసుకుందాం. అభ్యసనలో అవసరమైనప్పుడు విద్యార్థికి సహాయం అందించాలి. విద్యార్థి అభిరుచులకు, మానసిక వికాస స్థాయికి అనుగుణంగా బోధన అన్నది జరగాలి.
చేయాలి. బోధనలో పొగడ్తలు, ప్రశంసలు, బహుమతులు, పారితోషికాలను అందించి అభ్యసనానికి పునర్బలనం కలిగించాలన్నమాట. అంటే విద్యార్థి ఏదైనా మనం ప్రశ్న అడగంగానే సమాధానం చెప్తే ఆ విద్యార్థికి ప్రశంసలు, బహుమతులు, పారితోషికాలు ఇస్తూ ఉండాలి. అప్పుడు విద్యార్థిలో అభ్యసనం అన్నది పునర్బలనంగా, అప్పుడు విద్యార్థుల అభ్యసనానికి పునర్బలనం కలుగుతుంది అనమాట. అభ్యసన అంశాలను వరుస క్రమంలో అమర్చి విద్యార్థి స్వయంగా అభ్యసించి విషయ విజ్ఞానాన్ని పొందేలాగా చేసినట్లయితే అభ్యసించిన జ్ఞానం అనేది ఎక్కువ కాలం ధారణలో ఉంటుందన్నదే బ్రూనర్ ఆవిష్కరణ అధ్యయనంలో మూలాధారం అన్నమాట. ప్రేరణ కలిగించడము, ప్రేరణ కొనసాగేటట్లు చేయడము, అధిక ప్రేరణ ఏర్పడేటట్లు చేయడం వల్ల ఉపాధ్యాయులు త్వరగా బోధనాభ్యసన ప్రక్రియ జరిగేటట్లు చేయొచ్చు. ఉపాధ్యాయుడి పాత్ర సాధ్యమైనంత వరకు తక్కువగా ఉండి అభ్యాసకుడికే అభ్యసనలో అంటే అభ్యసన ప్రక్రియలో ఎక్కువ స్వేచ్ఛ ఇవ్వాలి. ఇది బ్రూనర్ సిద్ధాంతంలోని ముఖ్యమైన అంశాలన్నమాట. ఈ రోజుతోని బ్రూనర్ సిద్ధాంతంలోని ముఖ్యమైన అంశాలు అయిపోయాయి. ఇవి 2 క్లాసులు ఉంటాయండి ఈ బ్రూనర్ సిద్ధాంతానికి సంబంధించి. అయితే ఈ రోజుతో ఈ టాపిక్ అన్నది అయింది. మరి ఈ టాపిక్ మీద ముఖ్యమైన ప్రశ్నలు ఏమొస్తాయి అని అంటే, బోధన లేదా శిక్షణ సిద్ధాంతమును ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? ఎవరు అంటే బ్రూనర్. బ్రూనర్ రచించిన గ్రంథం ఏది? బ్రూనర్ రచించిన గ్రంథము అంటే the process of education. ఏ విషయం మూలమైనా ఎవరికైనా ఏ వికాస దశలో అయినా ఫలవంతంగా బోధించవచ్చు అని తెలిపిన వారు ఎవరు? ఎవరు అంటే బ్రూనర్. బ్రూనర్ సిద్ధాంతానికి బోధనా క్రమంలో సంబంధించిన విషయాన్ని అందించే పద్ధతులకు చెందనిది ఏంటి? ఉపన్యాస పద్ధతి అండి. ఆవిష్కరణ అభ్యసనంగా ప్రసిద్ధి చెందిన సిద్ధాంతం ఏది? బ్రూనర్ బోధనా సిద్ధాంతం. ఆన్సర్ వచ్చేసి బోధనా క్రమంలో క్రియాత్మక పద్ధతి, చిత్రప్రతిమ పద్ధతి, ప్రతీకాత్మక పద్ధతులను సూచించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? బ్రూనర్. ఆన్సర్ వచ్చేసి ఇవి అన్నమాట బ్రూనర్ సిద్ధాంతంలోని ముఖ్యమైన అంశాలు. దాని మీద ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్ కూడా చెప్పానండి. ఈ రోజుతో అయితే బ్రూనర్ సిద్ధాంతం గురించి అయితే అయిపోయింది. 2 క్లాసులు ఉంటాయి. ఈ వీడియో అన్నది ప్లేలిస్ట్ లో కూడా ఉంటుందండి. అసలు ఈ చైల్డ్ డెవలప్మెంట్ కి సంబంధించిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ లో ఈ పేరుతోనే పెట్టాను. మీకు ఎవరైనా ఈ కొత్తగా కానీ క్లాస్ వింటే మీరు ఒకసారి ప్లేలిస్ట్ కానీ చెక్ చేస్తే సబ్జెక్ట్ వారీగా మీకు టాపిక్స్ ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీఈడికి సంబంధించిన సబ్జెక్ట్ అండి చైల్డ్ డెవలప్మెంట్ అనమాట. ఇది బీఈడి చేసిన వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే టెట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you.